కుటుంబ కలహాలతో మహిళ పోలీస్ స్టేషన్ కు వచ్చే మహిళ పట్ల మర్యాదగా మసలుకోవాలని Hyderabad women safety wing D C P doctor Lavanya Jadhav అన్నారు. సాయినాథ్ గంజ్ లోని సౌత్ వెస్ట్ జోన్ మహిళా పోలీస్ స్టేషన్ ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. మహిళా కేసుల నమోదు రిజిస్టర్, కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేసిన రిజిస్టర్, పెండింగ్ కేసులు రిజిస్టర్, రిజిస్టర్ లోని అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి కేసు వివరాలను సిఐ శ్రీనివాసరావును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీసు సిబ్బంది నూతన టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని సూచించారు. పోలీస్ స్టేషన్ కు వచ్చే మహిళలు చెప్పే విషయాన్ని మర్యాదగా విని వారికి కౌన్సిలింగ్ నిర్వహించి సమస్యను పరిష్కరించాలని సూచించారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ, నేను A C P Women Safety Wing Hyderabad City నుండి ఆ, ఈ యొక్క సందర్భంలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, as part of annual inspection annual inspections మేము ఏమైతే పోలీస్ విభాగంలో జరుపుతామో పోలీస్ స్టేషన్ల పైన, దానిలో భాగంగా సౌత్ వెస్ట్ పోలీస్ స్టేషన్ ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ సడన్ గానే చెప్పడం జరిగింది. ఆ, నిన్న ఆల్మోస్ట్ థర్డ్ రోజు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మా ఇన్స్పెక్టర్ గారు, he has done a good job. He has ensured maintenance of police station building also. He has ensured all the records are maintained properly, and వచ్చే పోయే విక్టిమ్స్కి సంబంధించి కూడా నేను వాళ్ళతో కూడా వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఎలాంటి రెస్పాన్స్ ఇస్తున్నారు మా యొక్క పోలీస్ స్టేషన్ స్టాఫ్ అంతా కూడా అంటే, వా- వారు కూడా సాటిస్ఫైడ్ ఉన్నారు. వారు అనుకున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ తొలగించడానికి ప్రయత్నం చేస్తూనే, ఆ, అది తొలగించలేని పరిస్థితుల్లో కేసులు బుక్ చేయడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది. దాదాపు ఇప్పుడు మనము ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన ఇన్స్పెక్షన్ చూసుకుంటే, total two hundred and seventy three F I Rs అనేది ఇప్పటి వరకు సౌత్ వెస్ట్ పోలీస్ స్టేషన్లో బుక్ చేయడం జరిగింది. దాంట్లో జస్ట్ త్రీ కేసెస్ యూఐగా మిగిలి ఉన్నాయి. అవి కాకుండా మిగిలిన కేసులన్నీ కూడా కాంప్రమైజ్ అవ్వడము లేదా పోలీస్ యాక్షన్ ద్వారా క్లోజ్ చేయడము, ఫర్ ఎగ్జాంపుల్ హైకోర్టులో క్వాష్ జరిగిన కేసులు కానీ, స్టే వస్తున్న కేసులు కానీ, ఇవి మేము పక్కన పెట్టడం ఆ, అనేది జరుగుతుంది. ఇవి కాకుండా ట్రయల్లో రెండు వందల దాదాపు రెండు వందల ఇరవై మూడు కేసులు ట్రయల్లో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ట్రయల్కి వెళ్ళిపోయాయి కదా, కోర్టులో వెళ్ళిపోయాయి కదా అని ఆ, నిర్లక్ష్యం ఆ, మా ఇన్స్పెక్టర్ చేయకుండా వాటిపై కూడా నిఘా పెట్టి, వాటిలో కూడా ఏవైనా లోపదాల ద్వారా కాంప్రమైజ్ అయ్యే అవకాశం ఉన్న కేసులని టైం టు టైం కౌన్సిలింగ్ చేసి వారిని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం కూడా జరుగుతుంది లోక్ అదాలత్లలో. ఆ, ఇది కాకుండా మిగిలిన కేసులన్నీ కూడా ఆ, సాయశక్తులా ప్రయత్నించి వాటిలో కన్విక్షన్ తేవడానికి ప్రయత్నిస్తుంది. ఫేక్ కేసెస్ అనేది ఆ, వచ్చే అవకాశం అయితే ఉంటుంది, కానీ వాటిని మేము సాల్వ్ చేయడం అంటూ ఆ, ఉండదు. I think that's that's a different kind of question. I I prefer ఇన్వెస్టిగేషన్లో అట్లాంటి కేసులు ఖచ్చితంగా ఫేక్ అని కానీ ఫాల్స్ అని కానీ తేలితే ఆ ప్రకారమే యాక్షన్ ఉంటుంది. అండ్ అనవసరంగా ఇటు విక్టిమ్కి కానీ అటు అక్యూజ్కి కానీ అనవసరంగా మా స్కిల్లెస్నెస్ లేదా మా యొక్క ప్రొఫెషనలిజం లేకుండా మాత్రం ఎటువంటి కేసు ఇన్వెస్టిగేషన్ అనేది జరగదు. ఖచ్చితంగా ప్రొఫెషనల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అందులో భాగంగా ఎవిడెన్స్ దొరికితే ఎవిడెన్స్ ఉన్న దాని ప్రకారమే ఆ యొక్క కేసుని టేకప్.